Hi friends, this is Anusha Allam, life skills coach for women. ఈరోజు నా జీవితంలో జరిగిన ఒక సంఘటన మీతో షేర్ చేసుకుంటాను. మనకి చాలా మాటలు వినపడుతూ ఉంటాయి. అవి డైరెక్ట్గా కావచ్చు, ఇండైరెక్ట్గా కావచ్చు. మనల్ని కించపరుస్తున్నట్టు కానీ, మనల్ని అవమానపరుస్తున్నట్టు కానీ, ఇంకా రకరకాలుగా అవి వినపడ్డప్పుడు మనకేమనిపిస్తుంది? వాళ్ళని ఇల్లు అడిగేయాలి, అసలు నన్ను ఎందుకు అన్నారు, నన్ను అనవలసిన అవసరం ఏంటి, ఇలా రకరకాలుగా అనిపిస్తుంది కదా మనకి. సో నేను కూడా అలాంటిది ఫేస్ చేసినప్పుడు నేను కూడా అలాగే ఫీల్ అయ్యాను. సరే ఇల్లు అడిగేయాలి, అసలు నన్ను ఎందుకు అనాలి వాళ్ళు అని నేను కూడా మనసులో చాలా బాధపడిపోయాను, ఏడ్ చేశాను రకరకాలుగా. కానీ ఒక్క చిన్న విషయం నన్ను ఆపింది. మా హస్బెండ్ స్వతహాగా కొంచెం సైలెంటు, ఏ విషయానికి కూడా ఓవర్ రియాక్ట్ అయిపోరు. సో నేను అనుకున్నాను, నేను ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళో లేకపోతే ఫోన్లోనో వాళ్ళని డామ్ డోమ్ డిష్ కనేయచ్చు, అడిగేయచ్చు, కానీ తిన ఇబ్బంది పడతారు కదా అని ఒక్క అది ఒక్కదాని గురించి ఆగిపోయాను అనమాట. కానీ మీరు నమ్మరు, దాని రిజల్ట్ ఇంత బాగుంటుందని, ఇంత అద్భుతంగా ఉంటుందని అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నన్ను ఎవరైతే అన్నారో వాళ్ళే వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత వాళ్ళు నన్ను చూసి, నా బిహేవియర్ చూసి వాళ్ళంతటి వాళ్ళకే తెలిసి వచ్చింది. వాళ్ళే నన్ను అంతకు ముందు కన్నా ఎక్కువగా అభిమానించడము, ప్రేమించడము మొదలుపెట్టారు. సో ఫ్రెండ్స్, దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? That is the power of silence, that is the beauty of silence. సైలెంట్గా ఉంటే చేతకాని వాళ్ళు అని అర్థం కాదు, సైలెంట్గా ఉంటే తెలివైన వాళ్ళు అని అర్థము. కాకపోతే మీకు ఒకటి చెప్పనా, ఈ సైలెన్స్ అనేదాన్ని మనం ప్రాక్టీస్ చేయాలంటే లైఫ్లో కొంచెం ఎఫర్ట్స్ ఎక్కువగానే పెట్టాలి. మీలో ఎవరైతే ఇలాంటి పవర్ఫుల్ టూల్స్ని ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నారో, మీ లైఫ్లో అప్లై చేసి మీ లైఫ్ని బ్యూటిఫుల్గా మార్చుకోవాలనుకుంటున్నారో, please connect to Life Craft with Anu. Let's heal together, let's grow together, let's rise together to form your beautiful and abundant life. Thank you so much.